నమస్తే, TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
కాంగ్రెస్ పార్టీ నేత, తెలంగాణ తొలి SC corporation ex chairman doctor Pidamarthi Ravi అన్నగారి జన్మదిన వేడుకలు మాదిగ జేఏసీ కమిటీ ఆధ్వర్యంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణం కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నేత, తెలంగాణ ఉద్యమ సీనియర్ నాయకులు, తెలంగాణ తొలి ఎస్సీ కార్పొరేషన్ మాజీ చైర్మన్, ప్రస్తుత రెవెన్యూ శాఖ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రధానమైన అనుచర రాష్ట్ర నేత, మాదిగ జేఏసీ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ డిఆర్ పిడమర్తి రవన్న పుట్టినరోజు సందర్భంగా ఇల్లందు పట్టణంలోని స్థానిక 6వ వార్డు ఎస్సీ కాలనీలో మాదిగ జేఏసీ అధ్యక్షతన డాక్టర్ పిడమర్తి రవన్న జన్మదిన వేడుకలు కేక్ కట్ చేసి మాదిగ జేఏసీ కమిటీ కాంగ్రెస్ పార్టీ సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాదిగ జేఏసీ ఇల్లందు నియోజకవర్గ అధ్యక్షులు ముత్యాల శ్రీనివాసరావు, ఇల్లందు కాంగ్రెస్ పార్టీ నాయకులు దళితరత్న మేకల శ్యామ్ మాదిగ, బోషాల దుర్గారావు మాదిగ, దళిత సంఘం కమిటీ సభ్యులు గాదపాక సాయి కుమార్ మాదిగ, గరికపాటి సంజీవరావు మాదిగ, ఆతర్ల మనోజ్ కుమార్ మాదిగ, తాళ శివ మాదిగ, మెంతన ప్రకాష్ మాదిగ, తాడూరు సంపత్ మాదిగ, బారగాల నరేష్ మాదిగ, చుట్టగుళ్ల సంపత్ మాదిగ, కె నరసింహారావు తదితరులు పాల్గొన్నారు. ముత్యాల శ్రీనివాస్ మాదిగ, మాదిగ జేఏసీ ఇల్లందు నియోజకవర్గ అధ్యక్షులు.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు, మాదిగ జేఏసీ వ్యవస్థాపక అధ్యక్షులు, అలాగే తెలంగాణ తొలి ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్, అలాగే తెలంగాణ ఉద్యమ సీనియర్ నాయకులు అన్న డాక్టర్ పిడమర్తి రవణ గారి పుట్టిన సందర్భంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, అలాగే మాదిగ జేఏసీ ఇల్లందు నియోజకవర్గ అధ్యక్షులు ముత్యాల శ్రీనివాస గారి నాయకత్వంలో అన్నగారి జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. ఈ ఇల్లందు కాన్స్టిట్యున్సీలోని గార్ల మండలానికి చెందిన పిడమర్తి రవణ తెలంగాణ ఉద్యమంలో మమ్మల్ని ఎంతో ఉత్తేజపరిచి నాయకత్వ బాధ్యతలు ఉంటూ మమ్మల్ని ఎంతో ముందుకు తీసుకెళ్లిన గొప్ప నాయకుడు. ఈరోజు వారు కాంగ్రెస్ పార్టీలో రాష్ట్ర స్థాయి నేతగా ఉన్నారు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ప్రధానమైన నాయకుడిగా, రాష్ట్ర నేతగా పేరున్న రవణ గారి జన్మదిన వేడుక ఈరోజు మాదిగ జేఏసీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్త సమక్షం జన్మదిన వేడుకలు జరపడం చాలా సంతోషంగా ఉంది. ఈ యొక్క కార్యక్రమం ఉద్దేశించి మాదిగ జేఏసీ ఇల్లందు నియోజకవర్గ అధ్యక్షులు ముత్యాల శ్రీను మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు డాక్టర్ పిడమర్తి రవి గారి జన్మదిన సందర్భంగా దీనికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి మా మిత్రుడు మేకల శ్యామ్ గారు, అదేవిధంగా సాయి, అదేవిధంగా దుర్గారావు గారు, సంజీరావు గారు, నరసింహారావు గారు, నరేష్ గారు, అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మరి పిడమర్తి రవన్న మరి యుద్ధమకారుడిగా మరి తెలంగాణ మంచి పాత్ర పోషించి తెలంగాణ కూడా పెద్ద గట్టి పనిచేసి యుద్ధమాన్ని ఏకం చేసి ఆ రోజు తెలంగాణ తేవడం జరిగింది. ఏదేమైనా రవణ చాలా మంచి వ్యక్తి. మన మాజీ ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్గా చేయడం జరిగింది. ఇప్పుడు అదేవిధంగా మన పొంగులేటి సీనన్న అనుచరుడిగా ఇప్పుడు అన్నతో ఉంటూ మరి మన జాతి కూడా అనేక సేవలు చేస్తూ మన అందరినీ ఉత్తేజపరుస్తున్నటువంటి మన నాయకుడు పిడమర్తి రవణ. మరి అన్నకి ఆ భగవంతుడు ఆశీస్సులు ఉంటాయి. మరి అన్నగారికి ఏదో ఒక మరొక పెద్ద పదవి రావాలని మా సంఘం తరపున, ఇక్కడ ఉన్న మన జాతి తరపున మేము ప్రతి ఒక్కరం కోరుకుంటున్నాం. ఆ దేవుడి దయ వల్ల రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన మేకల శ్యామ్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు చెప్తున్నాను.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. మార్పు మీడియాతోనే సాధ్యం అనే ఒక గొప్ప నినాదాన్ని తీసుకున్నటువంటి TV999 news channel వాస్తవికతను మీ ముందుస్తూ ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చక్కగా తెలియజేసేటువంటి news channel TV999 Telugu news channel. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాలను, ఇందులో వచ్చేటువంటి విషయాలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.